ఉన్నాం. మనం యేసుక్రీస్తులాగా ఉన్నామని మనం నిర్ధరించుకుని దేవుని సన్నిధిలో ప్రార్థన చేసి ఆయన సన్నిధిలో బలం పొందుకుంటేనే ముందరికి వెళ్ళగలుగుతాం. లేకపోతే ఒక్కడు కూడా ముందరికి వెళ్ళనివ్వడు. శత్రు బలమంతటి మీద మనకు అధికారం ఇచ్చాడు. మనకు అధికారం ఎక్కడ ఇచ్చాడంటే ప్రకటన 5:10లోని రెండు కళ్ళు కింద చేసేసాడు. మనం నిరాశ ఎప్పుడు పడతామో, నిస్పృహ ఎప్పుడు పడతామో, మనల్ని మనం ఎప్పుడు నిందించుకుంటామో, మన మీద ఇంకా రెట్లు 1000 రెట్లు బరువు వేసేస్తాడు. పాపం అనే బరువు, అప్పులనే బరువు, ఆస్తులనే బరువు, ఏదో ఒకటి తీసుకొస్తాడు. తాగేవాడికి తాగుడు, కైనా ప్యాకెట్లు వేసేవాడికి కైనా ప్యాకెట్లు, ఇక అనేక రీతిలుగా వాళ్ళ ఇష్టం ప్రకారం ఎన్ని బరువులు వేసి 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 లేకుండా చేసేస్తాడు, ప్రార్థించకుండా చేస్తాడు. మీరు ప్రార్థన చేయడానికి పూనుకున్నారంటే ఆ దేవుడు ప్రార్థన వింటాడు. అంటే శత్రు బలమంతటి మీద అధికారం మీకు రావాలంటే దేవుడి శక్తిని పొందుకోవాలి. ఇప్పుడు మీరు ఏదైనా పని చేయడానికి పూనుకున్నారనుకోండి, ఎక్కడైనా తీసుకుంటారు లేదా ఒక 10,000, ఆ 10,000 తీసుకుంటేనే పని అవుతుంది. ఆ 10,000 తీసుకోవాలంటే మనకున్న శక్తి సరిపోలేనప్పుడు, మనకున్న బలం సరిపోలేనప్పుడు దేవుడి దగ్గర నుంచి మనం ఏం చేసుకుంటాం? శక్తిని పొందుకుంటాం. మళ్ళీ కొంచెం తుస్సుమని లాగేస్తాడు గాలి, మళ్ళీ వస్తాడు. అపవాదిని ఎదిరించండి, వాడి మీ దగ్గర నుంచి పారిపోవు. అపవాదిని ఎదిరించాలంటే ఏం చేయాలి? మనకు శక్తి కావాలి. మన దేవుడి సన్నిధిలో మోకరించాలి. దేవుడి సన్నిధిలో మోకరించగానే నీకు ఏం వస్తుంది అంటే నీకు 1000 ఏనుగులు బలం వస్తుంది. ఏంటి? ప్రార్థన చెయ్యాలి, ప్రార్థన చెయ్యాలి. ఇంకా దేవుడు 66వ అధ్యాయంలోని యెషయా గ్రంథంలో మాట మాట్లాడుతున్నాడు చెప్పేసి ముగించేస్తాను, అయ్యగారికి ఇస్తాను. యెషయా గ్రంథం 66వ అధ్యాయం దేవుడు మాట్లాడిన మాట ఏంటంటే,